మీ లైఫ్లో చేంజ్ కావాలంటే డిసిప్లిన్తో జర్నీ స్టార్ట్ చేయాలి. ఈ 21 డేస్ ఛాలెంజ్ మీ లైఫ్ని మార్చేస్తుంది. Rule 1, early wake up, 4:30 to 5:30 AM. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల మనిషికి ఫ్రెష్ స్టార్ట్ అవుతుంది. Rule 2, 3 litres of water. Body ప్యూరిఫికేషన్కి water essential. Start your day with one glass of water. Rule 3, no social media till 10 AM. మీ ఫోకస్ని వేస్ట్ చేయకండి, మైండ్ని ట్రైన్ చేయండి సైలెన్స్తో. ఫోన్ నుంచి వచ్చే బ్లూ రేస్ వల్ల మీ స్కిన్ అండ్ ఐరిస్ చాలా డ్యామేజ్ అవుతాయి. కాబట్టి ఫోన్ని 10 వరకు వాడకుండా ఉండడానికి ట్రై చేయండి. Rule 4, 20 minutes workout or yoga. Health body equal to active mind. Daily 20 minutes సరిపోతాయి. Rule 5, 10 pages book reading. Knowledge is power. Daily 10 pages చదవడం మీ మైండ్ సెట్ని చేంజ్ చేస్తుంది. ఏదైనా మీ study books or any related information ఉండేవి చదవండి. Rule 6, 10 minutes meditation. Stress కంట్రోల్కి, క్లారిటీకి మెడిటేషన్ తప్పనిసరిగా అవసరం. మెడిటేషన్ చేయడం వల్ల మీ లంగ్స్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ మీ కాన్సన్ట్రేషన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. Rule 7, mirror self talk. ప్రతిరోజు మిర్రర్లో మీ గురించి మీరు పాజిటివ్గా మాట్లాడటానికి ట్రై చేయండి. కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది. Rule 8, no sugar, no junk. Unhealthy food equal to unfocused mind. Clean food equal to clean focus. కాబట్టి ఎంత వీలైతే అంత జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. హెల్తీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. Rule 9, daily journal writing, at least 3 lines. మీ థాట్స్ని నోట్ చేయండి, క్లారిటీ వస్తుంది. అది చిన్న ఐడియా అయినా సరే ఒక చోట రాసుకోండి. Rule 10, sleep by 10:30 PM. డిసిప్లిన్కి perfect ending timely sleep. కాబట్టి మీ రోజుని 10:30తో ముగించండి. 21 డేస్లో మీ బాడీ, బ్రెయిన్, బిహేవియర్ మొత్తం మారిపోతాయి. మీ లైఫ్ని రీసెట్ చేయాలి అంటే ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.